Praise Lord everyone. How are you all? Hope you all are doing good. ఈరోజు ఆఫ్టర్నూన్ నార్మల్గా ఓల్డ్ రిఫరెన్స్ ఉంటే దాన్ని ఫాలో అవుతూ చదువుతున్నాను. సో దావీదు ప్రార్థన వచ్చిందనమాట. దాన్ని మీతో కూడా షేర్ చేసుకుందామని. సో ఇలా సడన్గా అంటే నేను చదువుకున్న తర్వాత నేను మీకు చెప్తామని కొంచెం రాసుకుని మీకు ఈ వీడియో చేస్తున్నాను. Hope you will find this video helpful. ఈ బైబిల్ బుక్లో బోలెడంతమంది మనకి ఇన్స్పైరింగ్ పీపుల్స్ ఉన్నారు. అసలు ఈ బుక్కే ఒక పెద్ద ఇన్స్పైరింగ్ బుక్. ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు, దీని నుంచి మీరు ఇన్స్పైర్ అవ్వండి అని. నాకు బేసికలీ ఇలాగ బుక్, ఈ బైబిల్ బుక్ ఎవరైనా నాకు గిఫ్ట్ చేస్తే నాకు చాలా చాలా ఇష్టము. అలా నాకు నా ఫ్యామిలీస్లో నాకు ఇద్దరు ఇచ్చారనమాట. అంటే మా తోటి కోడళ్ళు వాళ్ళు ఇచ్చారు ఇద్దరు. I'm so happy. అలా గిఫ్ట్స్ చేస్తున్నప్పుడు నాకు ప్లాంట్స్, బైబిల్స్ ఇస్తే నాకు చాలా చాలా ఇష్టం. Okay, coming to the to the topic, దావీదు ప్రార్థన. దావీదు ఆయన ఎలా ప్రేయర్ చేశారు అసలు, సింపుల్ సింపుల్ లాంగ్వేజెస్లో డెప్త్ ఉంటుంది. చిన్న వర్డ్స్ కూడా చాలా మనము నార్మల్గా చదువుకుంటూ వెళ్ళిపోతాం, కానీ చాలా డెప్త్ ఉన్న వర్డ్స్ ఉన్నాయి ఇందులో. మీకు ఎగ్జాంపుల్ జస్ట్ నేను రిఫరెన్స్ చదువుకుంటూ వెళ్ళిపోతాను చూడండి. కీర్తనలు అరవై నాలుగు ఒకటి నుంచి రెండు వచనాలు. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రు భయం నుండి నా ప్రాణమును కాపాడము, కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. చూడండి ఎంత సింపుల్ లాంగ్వేజ్. మనం దేవుడితో మాట్లాడాలన్నా రాయాలన్నా మీకు మీ వాడుక భాష సింపుల్ లాంగ్వేజెస్లో మీరు ఆయనతో మాట్లాడిన, ఏదో పెద్ద పెద్ద వర్సెస్ వర్డ్స్ తీసుకొని మాట్లాడాలని కాదండి. ఎంత హృదయ ఎంత మనం మాట్లాడే ప్రతి మాట, ప్రతి ప్రార్థన మన హృదయంలో నుంచి రావాలి. నెక్స్ట్ అరవై ఐదో అధ్యాయము రెండు నుంచి ఐదు. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొని వాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. మాకు రక్షణకర్తవైన దేవా, బూదిగంతముల నివాసులందరికీ దూర సముద్రము మీదనున్న వారికిని ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు. ఈ వర్స్ ఏంటంటే ఇంక మొత్తము ఆయన మీదే మనం ఆధారపడిన వాళ్ళము.
The main source, main core ఆయనే ఉండాలి, ఇంకేది లేదు మనకి. ఎలా చెప్పాలి, ఇంకా మనకి ఒకటే ఆధారము, అది యేసయ్య ఒక్కరే అన్నట్టుగా ప్రార్థ ఇక్కడ ప్రార్థన ఉందన్నమాట. If I'm wrong please correct me. నేను చదివింది నాకు అర్థమైంది, నేను మీకు చెప్తున్నాను. సో మన ప్రార్థన అలా ఉండాలి. దేవుడు ఒక్కడే మనకి మన ప్రార్థనలు ఆలకించేవాడు, మన ప్రార్థనకి జవాబిచ్చేవాడు ఆయన ఒక్కడే. యెహోవా నామమున మనం ప్రార్థించాలి. ఇది ఇక్కడ రాసుకున్నాను, ఒక్క నిమిషం. కీర్తన వన్ వన్ సిక్స్. ఈ ఈ కీర్తనల గ్రంథం అంతా కూడా ప్రార్థనలే. మీరు ఒక్క కీర్తనను తీసుకొని దాన్ని ప్రార్థనగానో పాటగానో మీరు చేసుకొని దేవుని స్తుతించాలి. నెక్స్ట్ నూట పదహారు పదిహేడు వచనం. నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను. ఆయన నామమున మనం ప్రార్థించేయాలి. ఏ నామము? ఆయన నామం. యుగ యుగముల వరకు ఈయన నామము మనం ప్రచురించాలి, మన బిడ్డలకి చెప్పాలి. ఇది తరతరాలు వెళ్తూ ఉండాలి. వచ్చే వచ్చే తరాలకి, జనరేషన్కి ఇది తెలియాలి. ఈయన how merciful, how powerful God is our God. So దావీదు ఏ దావీదు అయితే ప్రార్థించాడో, ఇది ఈ పాత నిబంధనలో నుంచి మనము చెప్పుకుంటాం. ఇప్పుడు మనము పాత నిబంధనలు చూస్తున్నాం కదా, ఇందులో ఏ దావీదు ఏ దేవుడికైతే ప్రార్థిస్తున్నాడో ఆ దేవుడు నా దేవుడు కూడా. దావీదు ప్రార్థనలు ఆలకించిన దేవుడు నా ప్రార్థనలు కూడా ఆలకిస్తాడు అని మనము అంత విశ్వాసంతో మనం ఆయనకు ప్రార్థించాలి. ప్రార్థించే ప్రార్థన కూడా అంత క్లియర్గా ఉండాలి. అంటే మీరు పెద్ద పెద్ద వర్డ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు మీరు ఎలా మాట్లాడతారో ఒక పక్క వ్యక్తితో కానీ మీ పేరెంట్స్తో కానీ అలాగే మనం మాట్లాడాలి. లాస్ట్ కీర్తనలు one nought seven twenty two twenty two. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక, వారు కృత కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక, ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక. సో లాస్ట్కి మనం చేసే ప్రార్థన అంత విశ్వాసపూరితంగా ఉంటే నెక్స్ట్ మనము దేవుడు చేసిన కార్యాలను చూస్తాము. తర్వాత మనం దేవుణ్ణి thanks చెప్పుకుంటాము, దాని గురించి మనం టెస్టిమోనీస్ ఇస్తాము. So this is a process. Process అంటే ఇది ఇలా ఉంటుందండి. మనం ప్రేయర్ చేసి మన చేసే ప్రార్థన బట్టి మనకి వచ్చే సొల్యూషన్స్ are answers వస్తాయి. దాని టెస్టిమోనీస్గా చెప్పుకుంటాం, దేవుని thanks giving చేసుకుంటాము. ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో మన ప్రార్థన అంత ప్రాముఖ్యమైనది. So give thanks, praise him అని ఇక్కడ రాసాను చూసారా. యా, ఇది దావీదు ప్రార్థన. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. Bye bye, praise God, amen.